మన ప్రియ ప్రభువారు ఎంతటి గొప్ప దేవుడు అంటే తన ప్రాణమును పెట్టుటకు తనకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకు అధికారం కలదు. తిరిగి తీసుకోవాల్సిన దేవుడు ఎందుకు ఆ శిలువ మరణాన్ని, ఆ యాతనను పొందవలసి వచ్చింది అంటే, మీరు, ఆయన ఏమంటాడు, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందితిరి అన్నమాట. ఆయన మన కొరకై రుధిరాన్ని కార్చినందుకు, లేకపోతే ఆయన మన కొరకై తన మరణం, ఆ శిలువ మరణం మనల్ని పాపము నుండి విడుదల పొందుట కొరకై ఆ మరణం పొందవలసి వచ్చింది. అంత గొప్ప దేవుడు తన ప్రాణాన్ని దక్కించుకోనగలిగినంత గొప్ప దేవుడు తన ప్రాణాన్ని పెట్టుట కొరకై కారణం, పాపాత్ములమైన మనము నిజదేవుడైన ఆయనను, తండ్రి నువ్వు మా ఆరాధనకు యోగ్యుడవు, మా పాపము నుండి మమ్మల్ని విడిపించుటకు శక్తిమంతుడవు నాయన, నరకము నుండి పాతాళము నుండి మమ్మల్ని విడిపించిన దేవుడవు, జీవము కలిగిన దేవుడవు, నిన్ను ఆరాధించుటకు మమ్మల్ని పాత్రులుగా చేసినందుకై దేవా స్తోత్రాలు అని ఆయనను మనసారా ఆరాధించుటకై మన కొరకై తాను మరణించినట్లుగా గ్రంథంలో మనం చూడగలం. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్న వారం ఎంత ధన్యులము. ఆ ధన్యత ప్రభు మనకిచ్చాడు. ఎందరికో లేని భాగ్యాన్ని మనకు ఆయన అనుగ్రహించాడు. ఆయనను మనసారా ఆరాధించినట్లుగా, తండ్రి మీరు మా కొరకై అప్పగించుకొనుట ద్వారానే నీ సన్నిధికి చేరి ఉన్నాము. నీ సన్నిధికి మమ్మను చేర్చినందుకై నువ్వు పూజింపదగిన దేవుడవని మనసారా ఆరాధించుటకు దేవుడు మనకు మంచి ఆరోగ్యమును ఆయుష్ని అనుగ్రహించిన దేవుడు. ఈ లోకంలో ఎందరో వెళ్ళిపోయారు, కానీ ఎన్నిక లేని వారిని ఎన్నుకొనును అని గ్రంథంలో రాయబడినట్లు పరిశుద్ధుడైన దేవుడు మనల్ని ఎన్నుకొనిన విధానం, జగత్ పునాది వేయబడక మునుపే మిమ్మల్ని ప్రేమ చేత ఏర్పరచుకుంటుని. ఆ మాట ప్రభు మనకు రాయించాడు.